Hello all, welcome to Anjani's wonder world. Thumbnail చూడగానే వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. లాస్ట్ వీడియోలో మేము గుంటగలగర ఆకు, అదేనండి భృంగరాజ్, ఎక్కడ తీసుకొచ్చామని చెప్పాను కదా. అదే వీడియోలో అది ఎక్కడ దొరికిందో కూడా అడ్రస్తో సహా డీటెయిల్డ్గా చెప్పాను. మీకు అర్థం కావాలని ఇలా క్లియర్గా చూపిస్తున్నాను. నీటి కాలువలు, గుంటల పక్కన తేమగల ప్రదేశాల్లో నేలబారుగా పెరిగే కలుపు మొక్క ఇది. దీన్ని గుంటగలిజేరు అని కూడా అంటారు. గుత్తులుగా ఉన్న తెల్లని చిన్న పూలను పూస్తుంది. సంస్కృతంలో దీన్ని భృంగరాజ అంటారు. ఈ గుంటగలగర ఆకుని నిన్న తీసుకొచ్చాము. ఇప్పుడు మేము దీంతో ఆయిల్ ఎలా చేస్తామో చూడండి. ఇది నిన్న తీసుకొచ్చామని చెప్పాను కదా, నాన్న ఇది శుభ్రం చేస్తున్నారు. కొన్ని పాడైపోయిన ఆకులు, అక్కడక్కడ గడ్డి మొక్కలు కూడా వచ్చాయి. గుంటగలగర మొక్కలను వేళ్లతో సహా తీసి శుభ్రం చేసి నీడలో ఎండబెట్టాలి. ఈ మొక్కలు సాధారణంగా వ్యర్థ భూమిలో పెరుగుతాయి. హెపాటోటాక్సిసిటీకి ఇది మందుగా ఉపయోగిస్తారు. ఇది గర్భస్రావం కాకుండా చూస్తుంది. అవన్నీ తీసి శుభ్రం చేయడం అయిపోయాక వాష్ చేస్తోంది అమ్మ ఇక్కడ. ఇందాక చెప్పాను కదా, ఈ మొక్కలు నీటి కాలువల పక్కన కొంచెం బురద బురదగా ఉన్న ప్లేస్లో పెరుగుతాయని. చూస్తున్నారు కదా, చాలా మట్టి మట్టిగా ఉంది. అది పోయేంత వరకు వాష్ చేస్తోంది అమ్మ. చిన్న చిన్న పురుగులు కరిచి అక్కడ దద్దు, వాపు, దురద రావచ్చు. గుంటగలిజేరు ఆకు రసాన్ని కరిచిన చోట పూస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇది నిన్న తీసుకొచ్చాం కదా, అక్కడక్కడ కొన్ని ఆకులు పాడైపోయాయి. అవి కూడా తీసేస్తోంది అమ్మ ఇక్కడ. ఇంకా సింపుల్గా డీటెయిల్గా చెప్పాలంటే వేళ్ల మధ్యలో ఈ ఆకుని రబ్ చేస్తే బ్లాక్ కలర్లో అవుతుంది. అదే గుంటగలగర ఆకు అని అర్థం. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాష్ చేశాక మొత్తానికి ఈ గుంటగలగర ఆకు ఇలా అయింది. ఇప్పుడు దీంతో ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇంత క్లియర్గా చూశాక ఈ ఆకుని ఎలా గుర్తుపట్టాలో అర్థమయ్యే ఉంటుంది. అలా క్లీన్ చేసుకున్న గుంటగలగర ఆకుని ఇలా చిన్న చిన్నగా తుంచుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఇక్కడ పేస్ట్ లాగా చేసి ఆయిల్ చేస్తున్నాము. కానీ ఈ గుంటగలగర ఆకుని పొడిలాగా మరియు పసరులాగా కూడా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. మళ్ళీ చెప్తున్నాను, మేము ఇక్కడ పేస్ట్ లాగా చేసి ఆయిల్ చేస్తున్నాము. ఇలా వద్దు అనుకున్న వాళ్ళ కోసం ఇంకొక రెండు విధానాలు చెప్తున్నాను. ఫస్ట్ పొడి ఎలా చేసుకోవాలి మరియు ఆ పొడితో హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. తర్వాత పసరు ప్రాసెస్ చెప్తాను. ఈ గుంటగలగర ఆకుని నీడలో ఎండబెట్టుకోవాలి. ఎండలో పెడితే ఇందులో ఉన్న ఔషధ గుణాలు తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకే నీడలో ఎండబెట్టుకోవాలి. తడి లేకుండా పూర్తిగా ఎండిపోయాక గ్రైండ్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని వాటర్లో వేసి మరిగించి వడకట్టి పీపి తీసేసి ఆ ప్యూర్ రసానికి కొబ్బరి నూనె యాడ్ చేసి మరిగించుకొని హెయిర్ ఆయిల్ లాగా అప్లై చేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు పసరుతో హెయిర్ ఆయిల్ ఎలా చేసుకోవాలో చెప్తాను. గుంటగలగర ఆకుని శుభ్రంగా కడిగి ఆకులన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని అదంతా ఒక క్లాత్లో వేసుకొని వడకట్టుకొని ఆ పిప్పిని తీసేసి ఆ గుంటగలగర ఆకు పసరుకి ఈక్వల్ క్వాంటిటీలో కొబ్బరి నూనె తీసుకొని రెండింటిని కలిపి ఆల్మోస్ట్ సగం అయ్యేంత వరకు మరిగించాలి. ఈ గుంటగలగర ఆకు పసరు కొబ్బరి నూనె కలిపిన తర్వాత నుంచి ఆ క్వాంటిటీలో ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయ్యేంత వరకు మరిగించాలి. ఈ గుంటగలగర ఆకు పసరులో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆయిల్కి పడతాయి. ఈ ఆయిల్ని భృంగరాజ తైలం అంటారు. హిందీలో దీన్నే కేశ్రాజ్ తైలం అంటారు. అంటే రూలర్ ఆఫ్ హెయిర్ అని దాని అర్థం. ఈ ప్రిపేర్ చేసుకున్న భృంగరాజ తైలం తలపైన మాడకి బాగా పట్టించాలి. అలా చెయ్యడం వల్ల hair, scalp infections, bacteria, fungus, dandruff, తలలో దురదలు లాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా వన్ డేలోనే చాలా వరకు తగ్గిపోతాయని టూ థౌజండ్ లెవెన్లో Indian Pharmacopoeia Commission Ghaziabad India వాళ్ళు ప్రూవ్ చేశారు. దీనికి కారణం ఈ గుంటగలగర ఆకులో ఉన్న యాంటీమైక్రోబియల్, యాంటీఫంగల్ ప్రాపర్టీస్ అని వాళ్ళు చెప్పారు. ఇందాక చెప్పాను కదా, ఈ ఆకులోని ఔషధ గుణాలన్నీ ఆయిల్లోకి వస్తాయని. ఈ ఆయిల్ హెయిర్కి, స్కాల్ప్కి అప్లై చేసినప్పుడు ఆ ఔషధ గుణాలు జుట్టు కుదుళ్లలోకి వెళ్ళి కుదుళ్లలో ఉండే కెరాటిన్ సెల్స్ ప్రొడక్షన్ని పెంచుతుంది. కెరాటిన్ అనేది ఒక ప్రోటీన్. హెయిర్కి ఈ ప్రోటీనే కారణం. హెయిర్ గ్రోత్ స్పీడ్గా ఉంటుంది, హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఆయిల్ తయారు చేసుకునే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఇంకా ఇవేమో ఆయిల్ బాటిల్స్. నిన్న ఈవినింగ్ ఆయిల్ మిల్ నుంచి తీసుకొచ్చిన న్యాచురల్ కొబ్బరి నూనె ఇది. మేము ఇక్కడ టూ లీటర్స్ ఆయిల్ చేస్తున్నాము. ఫస్ట్ ఈ ఆయిల్ని ఒక పెద్ద గిన్నెలో పోస్తోంది అమ్మ. ఈ ఆయిల్లో ఒక్క గుంటగలగర ఆకే కాదు, ఇంకా చాలా వేసుకోవాలి. అమ్మ ఏం వేస్తుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ అమ్మ ఈ ఆయిల్లో వేయడానికి కలెక్ట్ చేసింది. ఇవేంటో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ మందార పువ్వులు. ఈ మందార పువ్వుల్లో అమైనో యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. కెరాటిన్ జుట్టుకి బిల్డింగ్ బ్లాక్ లాంటిది. దాని ప్రాపర్ గ్రోత్కి ఈ మందార పువ్వులు దోహదపడతాయి. అంతేకాదు బట్టతలకి దారితీసే అలోపీసియా లాంటి సమస్యలను పరిష్కరించడానికి కూడా ఇవి సహాయపడతాయి. నెక్స్ట్ మందార ఆకులు. ఇవి కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత నిమ్మ చెట్టు ఆకులు. తర్వాత కరివేపాకు. ఇందులో బీటా కెరటిన్ ప్రోటీన్ జుట్టు బలోపేతం చేయడంలో సహాయపడతాయి. ఐరన్, విటమిన్ బి స్కాల్ప్కి పోషణను అందిస్తాయి. కరివేపాకులో anti oxidant, anti inflammatory properties ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇదేమో గోరింటాకు. దీని గురించి మనందరికీ తెలిసిందే. నెక్స్ట్ మెంతులు. ఇందులో vitamin A, C, K, folic acid, calcium, iron, potassium, proteins ఉన్నాయి. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. స్కాల్ప్కి బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేయడంలో ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా లాస్ట్గా నిమ్మకాయలు.
ఇవే కాకుండా ఇందులో ఇంకా చాలా వేసుకోవచ్చు. ఆ లిస్ట్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. మేము చేస్తున్న ఆయిల్లో అయితే మేము ఇవే వేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆయిల్ గిన్నెలో పోసుకున్నాం కదా, అది స్టవ్ పైన పెట్టి వేడెక్కిన తర్వాత ఇందాక మెత్తగా గ్రైండ్ చేసుకున్న గుంటగలగర పేస్ట్ని ఇందులో వేస్తుంది అమ్మ. అలా గుంటగలగర పేస్ట్ని మొత్తం వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అలా మరిగించి ఇందాక చూపించాను కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసేస్తుంది అమ్మ. మందార పువ్వులను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తుంచుకొని వేసుకోవాలి. డాండ్రఫ్కి ఒక ముఖ్యమైన కారణం సెబమ్. మందార పువ్వుల్లో సెబమ్ ఉత్పత్తిని కంట్రోల్ చేసే ఆస్ట్రింజెంట్స్ గుణాలు ఉండడం వల్ల ఇది డాండ్రఫ్ తగ్గించడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇందాక చెప్పినట్టు కరివేపాకులో ఉన్న antioxidant, anti inflammatory properties hair ఫాలికల్స్లో మెలనిన్ని produce చేయడానికి ఉపయోగపడతాయి. ఆ వేసినవన్నీ ఆయిల్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో మెంతులు వేసుకోవాలి. మెంతులలో ఉన్న anti fungal, anti bacterial properties వల్ల ఇవి డాండ్రఫ్ని కూడా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. అంతేకాదు, జుట్టు పలచబడకుండా ఒత్తుగా ఉండడానికి ఈ భృంగరాజ తైలం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక వెంట్రుక కుదుళ్ళ నుంచి ఊడిపోయాక మళ్ళీ ఆ కుదురు నుంచి కొత్త వెంట్రుక పుట్టడానికి ట్వంటీ డేస్ రెస్ట్ తీసుకుంటుంది. అన్ని డేస్ అయ్యాకే అక్కడ మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే హెయిర్ రూట్, హెయిర్ ఫాలికల్ నుంచి రావడానికి అంత టైం తీసుకుంటుంది. ఈ పీరియడ్ తగ్గించి తొందరగా అంటే ఒక పది పదిహేను రోజుల్లోనే ఊడిన స్థానంలో మళ్ళీ కొత్త జుట్టు మొలిచేటట్టు చేస్తుంది ఈ తైలం. అలా జుట్టు పలచబడకుండా చేస్తుందని టూ థౌజండ్ ఎయిట్లో doctor H S Gaur university India వాళ్ళ ద్వారా ఇది తెలిసింది.
అది ఉడికే లోపల నిమ్మరసం తీసుకున్నాము. అవన్నీ ఆయిల్లో పూర్తిగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత చివరగా ఇందులో నిమ్మరసం పోయాలి. ఇండోనేషియా వాళ్ళు చేసిన ఒక పరిశోధనలో జుట్టు బ్లాక్ కలర్కి కారణమైన మెలనోసైట్స్ని జుట్టులో ఎక్కువ రోజులు ఉండేలాగా చేస్తుంది ఈ భృంగరాజ తైలం. అంటే జుట్టులో ఈ మెలనోసైట్స్ లైఫ్ని భృంగరాజ్ ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాదు వీళ్ళు ఈ భృంగరాజ్ ఇంటర్నల్ అప్లికేషన్ కూడా చెప్పారు. అదేంటంటే ఈ రోజుల్లో చాలామందికి మతి మరుపు వస్తుంది. దానికోసం ఎలా వాడుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఈ గుంటగలగర ఆకు పొడి ఒక స్పూన్ తీసుకొని దీనికి ఒక స్పూన్ అశ్వగంధ పొడి వాటర్లో కలుపుకొని తాగితే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా యాక్టివ్గా లైఫ్ పెంచడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి యూజ్ అవుతుంది.
A few moments later.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో వేసిన ఆకులు పువ్వులు అన్నీ కూడా మొత్తం ఉడికిపోయి పొడి పొడిగా అవుతున్నాయి. ఇలా అవ్వడానికి మాకైతే ఒక వన్ అవర్ టైం పట్టింది. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత ఏదైనా ఒక కంటైనర్లోకి క్లాత్లో కానీ స్ట్రెయినర్లో కానీ వేసి వడకట్టుకోవాలి. ఈ ఆయిల్ని ఏ ఏజ్ వాళ్ళైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇది అప్లై చేయడం వల్ల మాడపైన చల్లగా హాయిగా ఉంటుంది. అంతేకాదు ఇందులో వేసిన ఆకులు పువ్వుల వల్ల వాసన కూడా చాలా బాగుంటుంది. గుంటగలగర ఆకు జుట్టుకి ఇంత ఉపయోగపడడమే కాకుండా ఆల్జీమస్ అంటే మతిమరుపుని తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బ్లాక్ కలర్ మెకానిజంతో పాటు ఇది కూడా నిరూపించారు ఇండోనేషియా వాళ్ళు. మొత్తానికి ఇదండి Bhringaraja home made hair oil తయారీ విధానం. ఇది డీటెయిల్డ్ వీడియో. దీని సింప్లిఫైడ్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. Thank you for watching the video. Do like, share and subscribe.